Praise the Lord. ప్రభు అయిన యేసయ్య నామములో అందరికీ శుభాభివందనాలు. దేవాతి దేవుని మహాకృపలో మనమంతరం కూడా నిరంతరము కాచి కాపాడబడుతూ ఉన్నాం. ఆయన రక్షిస్తూ ఉన్నారు, పోషిస్తూ ఉన్నారు. ఈ లోకంలో నిలిచి ఉన్నటువంటి మనందరికీ కూడా ఆయన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. అందును బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. సో ఈరోజు అద్భుతమైన వాక్కు ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. చూద్దాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం తొంభై ఏడవ వచనం నుంచి నూట రెండవ వచనం వరకు భక్తుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము నాకు కలుగుచున్నది. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేషమైన జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేషమైన జ్ఞానము కలదు. నేను నీ కార్యములను అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. ఈ కొద్ది మాటలతో దేవుడు అద్భుతమైనటువంటి విషయాలు మనకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నారు. ఏంటంటే భక్తుడు అంటున్నారు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించున్నాను. సో the భక్తుడు ఏ విధమైనటువంటి తన భావోద్వేగాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారంటే, ఆయన దినమెల్లా దినమెల్లా ప్రతిరోజు ప్రతిరోజు కూడా దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఆయన ధ్యానిస్తూ ఉన్నారంట. అంటే కేవలం ఆయన గుర్తొచ్చినప్పుడు మాత్రం చదవటం, లేదా కొన్ని రోజులకి చదవటం, ఈ విధమైనటువంటి ఆలోచన భావంతో తను లేడు. కానీ దినమెల్లా దానిని ధ్యానిస్తూ ఉంటూ ఉన్న క్రమంలో ఏం జరుగుతుంది అనేది కింద ఆయన మాట్లాడుతూ అంటున్నారు. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము నాకు కలుగు చేయుచున్నవి. నీ ధర్మశాస్త్ర గ్రంథంలో నీవేవైతే ఆజ్ఞలు నాకు ఇచ్చి ఉన్నావో ఆ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి. నీ ఆజ్ఞల ప్రకారం నేను నడుచుకుంటూ ఉన్నా, నీ ఆజ్ఞలు నన్ను పాపం వైపుకు వెళ్ళనివ్వట్లేదు. నీ ఆజ్ఞలు నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచున్నవి. సో చాలా అద్భుతమైన మాట అండి. దేవుని ధర్మశాస్త్రాన్ని ఎవరైతే దినమెల్లా ధ్యానిస్తూ ఉంటారో, దేవుని ఆజ్ఞలకు ఎవరైతే లోబడి జీవిస్తూ ఉంటారో, ఆ దేవుని వాక్కు చేత నడిపించబడుతూ ఈ లోకంలో ఉన్నటువంటి అందరికంటే కూడా విశేషమైన జ్ఞానాన్ని మనం పొందుకుంటాం. సో భక్తుడు అంటూ ఉన్నారు, నా శత్రువులను మించిన జ్ఞానము నాకు అవి కలిగి చేయుచున్నవి. ఇంకా కింద అంటూ ఉన్నారు, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. సో బోధకులు ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉన్నారు, వాళ్ళకి విశేషమైన జ్ఞానం ఉంది. అయితే నేను ప్రత్యేకించి దినమెల్లా నీ ధర్మశాస్త్రాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉన్నాను కాబట్టి, దానిలో ఉన్నటువంటి నీ శాసనాలన్నిటినీ నేను ధ్యానిస్తూ ఉన్నాను కాబట్టి, వాటి ప్రకారం నడుచుకుంటూ ఉన్నాను కాబట్టి, అవి నాకు తెలియపరచబడటం వలన నేను నా బోధకులందరి కంటెను విశేషమైన జ్ఞానాన్ని నేను పొందుకుంటూ ఉన్నాను అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నారు. మరొక మాట అంటూ ఉన్నారు, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఈ లోకంలో మనం అనుకుంటాం కదండి, మనకంటే ముందు తరాల వారికి చాలా జ్ఞానం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా నేర్చుకుంటూ ఉంటాం. అయితే వాళ్ళు లోకానుసారమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే చాలామంది దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించలేనటువంటి స్థితిలో ఉన్నారు. సో వారి వద్ద నుండి మనం లోకానుసారమైన జ్ఞానాన్ని ఎంత సంపాదించుకున్నప్పటికీ దేవుని ధర్మశాస్త్రములో ఉండేటువంటి ఆ ఉపదేశాలను మనం గ్రహించగలిగితే, వాటి ప్రకారం మనం జీవించగలిగితే, మన పితరుల కంటే కూడా విశేషమైన జ్ఞానము మనకి దేవుడు అనుగ్రహిస్తారు అనేది ఖచ్చితంగా ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. అవును ప్రియులారా, ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎంత జ్ఞానాన్ని సంపాదించినా, దైవికమైనటువంటి జ్ఞానమే గనక మనకు లేకపోతే పాప జీవితం నుంచి మనం విడిపించబడలేకపోతూ ఉన్నాం. ఈ లోకంలో ఎంత జ్ఞానం పొందుకున్నా కూడా పాపము చేయకూడదు అనేటువంటి ఆలోచన అంత ఈజీగా ఎవరిలోనూ కూడా రాదు. కానీ ఎప్పుడైతే దేవుని ధర్మశాస్త్రాన్ని మనం చదువుతూ ఉన్నామో, దేవుని ఆజ్ఞలు, ఆయన నియమాలు, కట్టడలు, ఉపదేశములు, వీటన్నిటినీ మనం అనుసరిస్తూ నడుస్తూ ఉన్న క్రమంలో దేవుడు పాపానికి మనల్ని దూరం చేసేటువంటి అనేకమైన వాక్యముల చేత మనం బలపరచబడుతూ ఉంటాం. పాపానికి మనం చాలా దూరం అవుతాం. ఒకప్పుడు పాపములు చేసిన స్థితిలో ఉన్నవారు సహితం ఆ పాపాలన్నిటినీ విడిచిపెట్టి దేవుని మార్గాల వైపు పరిశుద్ధులుగా, నీతివంతులుగా వారు మార్చబడి అడుగులు వేస్తూ ఉన్నటువంటి అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం.
ఈ కాలంలో దైవ సేవకులుగా నిలబడేటువంటి వారు, అలాగే దేవుని యందు పూర్తి భయభక్తులు కలిగి ఉన్నటువంటి విశ్వాసులు, వారందరి జీవితాలను కూడా మనం చూసుకుంటే ఏమో ఒకవేళ ఇది వరకు లోకానుసారంగా జీవించారేమో, లోక పాపములో కూరుకుపోయారేమో, కానీ ఎప్పుడైతే అది పాపము, అది నా జీవితం కాదు అని తెలిసి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పూర్తిగా అంగీకరించి, లోకరక్షకునిగా సొంత రక్షకునిగా దేవుణ్ణి అంగీకరించి ఎప్పుడైతే ఈ ధర్మశాస్త్రానుసారమైనటువంటి పరిశుద్ధమైన మార్గము గుండా వాళ్ళు నడుస్తూ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు దేవుని యొద్ద నుండి విశేషమైన జ్ఞానాన్ని పొందుకుంటారు. పాప జీవితం పూర్తిగా వారి నుంచి దూరమైపోతుంది. పరిశుద్ధమైన జీవితం వాళ్ళకి ఆపాదించబడుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వినేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ఆలోచిద్దాం. దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రం మనం ధ్యానించాలి. మన చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథం బైబిల్, ఆ బైబిల్ని ఎవరైతే దినమెల్లా ధ్యానిస్తారో, చదవటం కాదండి, ధ్యానించాలి, డెప్త్కి వెళ్ళాలి, దాని అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి తెలుసుకోగలగాలి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను రోజుకి పది పదిహేను అధ్యాయాలు చదివితేనే కానీ నాకు నిద్ర పట్టదు అని చెప్పేసి అంటారు. పది పదిహేను అధ్యాయాలను టార్గెట్ పెట్టుకోవడం, టార్గెట్ రీచ్ అయిపోయాక ఓకే అని పడుకోవడం, దానివలన అది ధ్యానించే స్థితిలోనికి వెళ్ళదు. కాబట్టి టార్గెట్స్ ఏమీ లేకుండా మనము ఎంత చదివినప్పటికీ అది పూర్తిగా అర్థం చేసుకునే స్థాయిలోనికి మనం వెళ్ళాలి. అది రోజుకు ఒక అధ్యాయం చదివినా చాలు, మనకు పూర్తిగా అది అర్థం కావాలి, ఆ వాక్యపు లోతులోనికి మనం వెళ్ళాలి. సో ఈ విధంగా చదవడానికి మనకి సహాయం చేసే ఆయన ఒక ఆయన ఉన్నారంట. చూడండి, కిందే ఉంటుంది వచనం, నూట రెండవ వచనంలో చూసుకుంటే, నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. దానికంటే పైన అంటున్నారు, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. అయినా కూడా అది నా వలనైతే సాధ్యం కాదయ్యా, నీవు నాకు బోధించటం వలన నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను. నువ్వు నాకు బోధించావు కాబట్టి ఆ దుష్టత్వం నుంచి నేను నా పాదాలు నేను తొలగించుకుంటూ ఉన్నా. నువ్వు బోధించావు కాబట్టి నాకు విశేషమైన జ్ఞానము నేను పొందుకున్నా అనేటువంటి ఆ మాటలు, చక్కని మాటలు భక్తుడు ఇక్కడ పొందుపరిచి ఉంచారు. కాబట్టి మనము కూడా ఈ విధంగా చెప్పగలగాలి, ప్రభువా, దైవ గ్రంథాన్ని చదువుతూ ఉన్న సమయంలో, ధ్యానిస్తూ ఉన్న సమయంలో నీవే నాకు బోధించావు కాబట్టి నేను పరిశుద్ధంగా మార్చబడ్డా. నీవే నాకు బోధించావు కాబట్టి నేను విశేషమైన జ్ఞానాన్ని పొందుకున్నా. నీవే నాకు బోధించావు కాబట్టి నేను నా పాప జీవితం నుంచి నేను తొలగించబడ్డాను లేదా తప్పించుకోబడ్డాను, ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టగలిగాను అనేటువంటి గొప్ప సాక్ష్యము దేవుని కోసము నువ్వు ఇవ్వగలగాలి. నీ జీవితం దేవుని కోసం ఒక సాక్ష్యంగా మార్చబడాలి. సో ఈ విధమైనటువంటి భక్తి జీవితంలోనికి మనం అడుగులు వేస్తూ ఉన్న సమయంలో దేవుడు ఖచ్చితంగా ఆయనే స్వయముగా మనకి బోధిస్తారు. ఈ కాలంలో దైవ గ్రంథాన్ని ఇంత ప్రియముగా ఎంచుకుని చదివేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్ముడు మన అంతరంగంలో ఉండి మనకి సహాయం చేస్తారు, మనకి బోధిస్తారు. ఆయన బోధిస్తూ ఉంటే వాక్యపు లోతులోనికి మనం వెళ్ళగలం. వాక్యం యొక్క వివరణ మనకి పూర్తిగా తెలుస్తూ ఉంది. అందుకనే ఆయన అంటున్నారు, ఏ విధంగా చదివారంట, తొంభై ఏడో వచనంలో అంటున్నారు కదా, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది. ధర్మశాస్త్రాన్ని అతనికి ఎంతో ప్రియముగా ఎంచుకున్నారు. ఈ కాలంలో ఉండేటువంటి మరి ముఖ్యంగా యవనస్తులు సెల్ ఫోన్స్కి, మూవీస్కి, ఇంకా ఇతర ఇతర ఎంజాయ్మెంట్స్కి, ట్రిప్స్కి, రైడింగ్స్కి, సో ఇంకా ఇంకా చాలా చాలా వ్యసనాలకి అలవాటు పడిపోయినటువంటి స్థితిలో, వాటినే ప్రియముగా ఎంచుకున్నటువంటి స్థితిలో ఉన్నారు. కానీ దావీదు భక్తుని వలె, ఆనాటి కాలం భక్తుల వలె ఎవరైతే ధర్మశాస్త్రాన్ని ప్రియముగా ఎంచుకుంటారో, దైవ గ్రంథాన్ని ప్రియముగా ఎంచుకుంటారో, దేవుని జీవితాన్ని ప్రియముగా ఎంచుకుంటారో వారి జీవితంలో ఇలాంటి విశేషమైన జ్ఞానము వారు పొందుకోగలరు. అదేవిధంగా వారి జీవితాన్ని పూర్తిగా పాపము నుంచి బయటకు లాక్కోగలరు. సో ఏమాత్రము కూడా మీరు ఆలోచించకుండా, ఏమాత్రము కూడా ఈ లోకానికి, సాతానుడికి అవకాశం ఇవ్వకుండా ఈ విధముగా ధర్మశాస్త్రమునందు లేదా మనము పవిత్రంగా ఎంచుకునేటువంటి బైబిల్ గ్రంథము, ఆ బైబిల్ గ్రంథాన్ని మనము అంత ప్రియముగా చూసుకొని నేను చదవాలి అనేటువంటి ఆలోచన, చదవటం మీద ప్రేమ, చదవటం మీద ఇష్టం మీకు రావాలి. ఆ ఇష్టంతోనే మీరు వాక్యపు లోతులోనికి వెళ్ళగలరు. మీరు వాక్యపు లోతులోనికి వెళుతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తారు. వాక్యపు లోతులోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్తారు. ఆయనే స్వయముగా మీకు బోధిస్తారు. కాబట్టి ప్రియులారా, మీరందరూ కూడా ఈ విధమైనటువంటి దైవికమైనటువంటి ఆ స్థితిలోనికి మీరు వెళ్ళాలని, దేవుని ధర్మశాస్త్రమునందు పవిత్ర బైబిల్ నందు, పవిత్ర గ్రంథమునందు మీరందరూ కూడా విశేషమైన జ్ఞానము అనేటువంటి పట్టు మీరు పొందుకోవాలని మీ సహోదరుడిగా నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. స్వయంగా ఇదే మాట నేను కూడా చెప్పగలను. దేవుని ధర్మశాస్త్రాన్ని ఎంతో ప్రియముగా ఎంచుకొని ఆయన చేత బోధించబడి నేను కూడా విశేషమైన జ్ఞానాన్ని పొందుకునే దిశలో చాలా వరకు నేను అడుగులు వేశాను. ఇంకా దేవుడు నడిపిస్తూ ఉన్నారు. దేవుని చిత్తమైతే ఇలాంటి మాటల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా బలపరచడానికి ఆయన ఇంకా జ్ఞానాన్ని నాకు అనుగ్రహించే కొలది మీ అందరికీ కూడా దేవుని వాక్యాలు తెలియపరుస్తాను. ఈ వాక్యం విని నేను బలపరచబడ్డాను అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ రోజు నుంచి దేవుని పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని మీకు ఎంతో ప్రియముగా మీరు ఎంచుకొని ప్రతిరోజు కూడా దానిని ధ్యానించండి. ధ్యానిస్తూ ఉంటే మీకు దేవుని యొక్క ప్రేమ అర్థమవుతుంది. దేవుడి సృష్టిని చేయడానికి గల కారణం అర్థమవుతుంది. దేవుడు నిన్నెంత ప్రేమిస్తున్నారో అర్థమవుతుంది. దేవుడు నీ కోసం ఏమి చెయ్యాలనుకుంటున్నారు, నీ కోసం ఏమి దాచి ఉంచారు అనేటువంటి విషయాలన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి దేవుని యొద్ద నుండి విశేషమైన జ్ఞానం పొందుకోవాలని ప్రభు పేరట మీ సహోదరుడిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఈ విధంగా అడుగులు వేస్తూ ఉన్న క్రమంలో తప్పకుండా దేవాతి దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you.